Friends, welcome back to our channel. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సరికొత్త ఎలక్ట్రిక్ కార్ చివరకు వచ్చేసింది. దేశీయ దిగ్గజం టాటా మోటార్స్ కొత్త ఎలక్ట్రిక్ కార్ టాటా కర్వ్ ఈవీని మార్కెట్లో ప్రవేశపెట్టింది. ఈ కారు ఫిఫ్టీ ఫైవ్ కేడబ్ల్యూహెచ్ మరియు ఫార్టీ ఫోర్ కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ఆప్షన్స్తో అందుబాటులో ఉంది. ఇవి ఈ సెగ్మెంట్లో అతిపెద్ద బ్యాటరీ ప్యాక్లుగా పరిగణించబడ్డాయి. Tata Curvv E V one point two C charging రేటును కలిగి ఉంది. దీనివల్ల కేవలం పదిహేను నిమిషాల ఛార్జింగ్తో నూట యాభై కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయగలదు. ఇందులో నూట ఇరవై మూడు కేడబ్ల్యూహెచ్ మోటార్ సున్నా నుంచి వంద కిలోమీటర్ల వేగాన్ని కేవలం ఎనిమిది పాయింట్ ఆరు సెకండ్లలో అందుకుంటుంది. కారు గంటకు నూట అరవై కిలోమీటర్ల టాప్ స్పీడ్ను అందించగలదు. అందులో ఆరు ఎయిర్ బ్యాగ్లు, ఈఎస్పి, అన్ని వీల్డ్ డిస్క్ బ్రేక్లు, లెవెల్ టూ ఏడిఏఎస్ మరియు ఆటో హోల్డ్ వంటి భద్రతా ఫీచర్లు ఉన్నాయి. ఐదు వందల లీటర్ల బూట్ స్పేస్తో దీనికి బిఎన్సిఏపి ఫైవ్ స్టార్ రేటింగ్ పొందినట్లు కంపెనీ ప్రకటించింది. నలభై ఐదు కేడబ్ల్యూహెచ్ వేరియంట్ ఐదు వందల రెండు కిలోమీటర్లు, యాభై ఐదు కేడబ్ల్యూహెచ్ వేరియంట్ ఐదు వందల ఎనభై ఐదు కిలోమీటర్ల రేంజ్ను అందించగలదు. నిజమైన పరిస్థితుల్లో వరుసగా మూడు వందల యాభై కిలోమీటర్లు మరియు నాలుగు వందల ఇరవై ఐదు కిలోమీటర్ల దూరం ఉంది. ఈ కార్ల ధరలు పద్ పదిహేడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల నుంచి ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షల మధ్య ఉన్నాయి. ఈవీ కార్లు శబ్దం చేయకపోవడంతో పాదచారులను అప్రమత్తం చేయడానికి ప్రత్యేక సౌండింగ్ సిస్టమ్ కూడా టాటా కారులో అమర్చారు. ఇందులో panoramic sunroof, power tail gate, ఎలక్ట్రికల్గా adjustable driver seat, wireless charger, electric parking brake, start stop button వంటి అనేక ఆధునిక ఫీచర్లు ఉన్నాయి. ఉంది. అధిక వేగంతో ఛార్జింగ్కు అనుకూలంగా రూపొందించబడిన ఈ కారు పన్నెండు పాయింట్ మూడు inch touch screen, touch climate కంట్రోల్తో dash board ఉంటుంది. ఇంటీరియర్కు వైట్ మరియు గ్రే కలర్లు ఉన్నాయి. అలాగే ten point two five inch digital cluster కూడా ఉంది. టాప్ వేరియంట్లో లెథరెట్ సీట్లు, వెంటిలేటెడ్ ఫ్రంట్ సీట్లు, పానరోమిక్ సన్రూఫ్ మరియు three twenty W J B L sound system ఉన్నాయి. ఐదు వందల లీటర్ల పెద్ద బూట్ స్పేస్ను కలిగి ఉంది. అదనంగా సిక్స్ వే అడ్జస్టబుల్ ఫ్రంట్ సీట్లు, వెనుక టూ పొజిషన్ రిక్లైన్ సీట్లు ఉన్నాయి. ఇది ఎకో, సిటీ, స్పోర్ట్ డ్రైవ్ మోడ్లతో వస్తోంది. V two V, V two L charging option ఈ కారు కూడా కలిగి ఉంది. ఇది మొదట నెక్సాన్ ఈవీలో అందించబడింది. టాటా కారు ఎయిటీన్ ఇంచ్ వీళ్ళు, వన్ నైంటీ ఎంఎం గ్రౌండ్ క్లియరెన్స్ మరియు four fifty mm water wading depth వంటి ఫీచర్లు కలిగి ఉంటుంది. ఈ car Tata Curvv ICE engine ఆప్షన్లో అందుబాటులో ఉంటుంది. ఇందులో రెండు పెట్రోల్, ఒక డీజిల్ ఇంజిన్ ఆప్షన్ ఉన్నాయి. కొత్త Hyperion G D I engine one twenty five H P మరియు టూ ట్వంటీ ఫైవ్ ఎన్ఎం టార్క్ను ప్రొడ్యూస్ చేస్తోంది. One point two litre turbo petrol Revotron engine మరియు updated one point five litre Kryotec diesel unit అందించబడ్డాయి. ఇది one fifteen H P power energy మరియు టూ సిక్స్టీ ఎన్ఎం టార్క్ను ఉత్పత్తి చేస్తోంది. అంతేకాకుండా బ్లాక్, గ్రే ఇంటీరియర్లు అందించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.